తదుపరి చెప్తారు, ఒక్కొక్క పేరు చెప్పిన తర్వాత అన్నయ్య అన్నయ్య గారు తర్వాత చెప్తాడు, తర్వాత చెప్తాడు. తదుపరి దేవేంద్రుడు, మన సాంబశివరావు గారు ఉన్నవా? దేవేంద్రుని క్యారెక్టర్ మిత్రుడు కొత్తగా నేర్చుకున్నాడు, అప్పటికప్పుడు తయారైనటువంటి కుర్రవాడు. బ్రహ్మ క్యారెక్టర్ కొండలరావు ఉప్పలపాడు. మన తిరుమలాది మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. యావత్ ప్రపంచంలోనే మన రాష్ట్రం మన రాష్ట్రమే కాకుండా ఇతర రాష్ట్రాలే కాకుండా మలేషియా, సింగపూర్ అలా తిరిగినటువంటి వీటికి ఎన్ని వేలాడినటువంటి వ్యక్తి నేను పిలవగలోనే ఎంత ఇచ్చినా తీసుకొని ఆనందంగా వెళ్తున్నాం, చాలేను ఎంతో ఆనందంగా. అటువంటి వ్యక్తిని నాకు తోడుగా ఉండి నడుపుతూ అటువంటి మహాతల్లి మరొక జన్మ అంటూ ఉంటే మళ్ళీ కళాకారుడిగా పుట్టాలని నేను కోరుకుంటూ అభినందిస్తూ ఉన్నాను.
ఈ వేదిక మీద పది నాటకాలు పది నాటకాలు ఆడారు ఈ వేదిక మీద.
నా తమ్ముడు పది అవునవును, ఆ మహాతల్లికి చెప్పేదేముంది. నా తమ్ముడు సుమారు పదిహేను సంవత్సరముల నుండి నేను కృష్ణుడుగా, ఆయన అర్జునుడుగా, నేను శివుడిగా ఉంటే ఆయన దక్షుడుగా, త్రికోటేశ్వర మహత్యంలో ఒక క్యారెక్టర్గా అటు పదిహేను సంవత్సరాల నుండి అనేక రాష్ట్ర ఉభయ రాష్ట్రాల్లో కూడా నటిస్తూ అనేక నాటకాల్లో ప్ర ప్రదర్శిస్తూ నాకు చేదోడుగా వాడుదోడుగా ఉంటూ నా టయాన్ని కూడా గదులుతూ కోప్పడుతూ నా మీద కదిలితే కోప్పడుతూ ఉంటాడు, నువ్వు నిదానంగా ఉంటావు అది ఇదని నన్ను రెచ్చగొడుతూ నన్ను నడుపుతున్నటువంటి బలిజేపల్లి ఆంజిరెడ్డి గారు ఎన్నో నంది ఉత్తమ నటుడుగా మన తిరుమలతో పాటు ఆయన కూడా నంది, గరుడ అనేక ఉత్తమ బహుమతులు తీసుకున్నటువంటి వ్యక్తి మన అంజిరెడ్డి గారు.
సరస్వతి అనుగ్రహమే నా గొప్ప.
తదుపరి
పెద్దవాడిని పిలిచి మీరు
నాకు తోడుగా ఈరోజు నటీ నటులది చాలా కష్టం, నటీమణులది చాలా కష్టంగా ఉంది. కానీ నేను ఇబ్బంది పెడతాననేటటువంటి భావన నాకు తెలుసు. కానీ ఇబ్బంది పెట్టినా ఫోన్ చేయంలోనే వచ్చి పని చేయటం, ఒకసారికి నాలుగు సార్లు నిద్రలేసైనా సరే నువ్వు రిహార్స్ చేయనా అంటే నాకు కూడా కొద్దిగా నిదానం, మైండ్కి సరిగ్గా ఎక్కదు. అందుకనే ఆ అమ్మాయి మన సతీదేవి డాక్టర్ హసీనా తిరుపతి, ఆ అమ్మాయి బహుమతులు ఏది పేర్కొన ఉన్నాయి, ఉత్తమ మహిళా అవార్డు ఇట్లా రెండు మూడు అవార్డులు కూడా తీసుకుంది.
పాత్ర పేరు
అటువంటి వ్యక్తి మాకు తోడుగా ఉండటం ఇది ఒక అదృష్టం.
బుడే గారు కొత్తగా అప్పటికప్పుడు తయారైనటువంటి వ్యక్తి మన ఊరు పక్కనే సాంఘిక నటుడుగా ఉన్నాడు. అప్పటికప్పుడు తయారు చేశాం. మన బుడే గారు నూతన నూతనంగా తయారు చేశాం. ఇంకా అభివృద్ధి చెంది ఇంకా ఎన్నో నాటకాలు ఆడాలని ఆయన మనసారా దీవిస్తున్నారు. వేజెండ్ల రత్తయ్య గోపాలవారిపాలెం తోడుగా తీసుకొచ్చి ఆపద్ధర్మంగా ఒక క్యారెక్టర్గా నుంచోబెట్టాము నంది భృంగిగా. తదుపరి మనకి శ్రీనివాసరావు గారు మాకు గురుతుల్యులు. ఒక రూపాయి ఆశించకుండా హార్మోనిస్ట్, ఎవరైనా ఆంధ్ర రాష్ట్రంలో డబ్బు ఆశించకుండా తిరిగి ఆశించకుండా పనిచేసేటటువంటి వ్యక్తి లేడు లేడు అని నా అభిప్రాయం. కదిలితే వచ్చి ఈరోజు ఏమిస్తావు అనేటటువంటి పరిస్థితులు, హార్మోనిస్ట్ పరిస్థితులు. నా దగ్గర రూపాయి ఆశించకుండా శ్రమించి పనిచేస్తున్నాడు. అటువంటి మోదుగుల శ్రీనివాసరావు గారు నాకు సహకారం అందిస్తూ, శ్రీనివాసరావు గారు ఎక్కడున్నారు? అదేవిధంగా శివ ఆంధ్ర రాష్ట్రమే కాదు ఉభయ రాష్ట్రాల్లో అనేక విధాలుగా ఈ డోలక్, తబలా ఇలాంటి ఆర్టిస్టుగా ఎంతో పేరుగాంచినటువంటి ఎర్ర శివ అని అంటారు ఆయన్ని. మీ అందరికీ తెలిసినటువంటి వ్యక్తి అయి ఉంటుంది. ఆయన మాకు ఈరోజు వీళ్ళందరూ కూడా మాకు ఈ అవకాశం కల్పించి ఇంతవరకు ఈ రోజు నడిపాము కనుక అందరికీ మా హృదయపూర్వక నమస్సుమాంజలి అర్పిస్తూ, మాకు ఆయుర ఆరోగ్యం బాగుంటే మళ్ళీ వచ్చే వచ్చే సంవత్సరం కూడా ఈ స్వామి దగ్గర ప్రదర్శన చేసుకుందామని ఆశిస్తూ, మా అన్నయ్య గారు అయినటువంటి నాకు ఆత్మమిత్రుడుగా ఇప్పుడే కాదు పదిహేను సంవత్సరాల నుంచి చేతోడు వాదోడుగా ఉంటూ ఒకరికొకరు చర్చించుకుంటూ ఉన్నటువంటి ఆయన యొక్క అనుభవాన్ని తెలియజేయమని మరీ మరి ప్రార్థిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఒక పావు గంట కూర్చొని వెళ్దాం, ఆరోగ్యం బాగలేదు అని చెప్పేసి రెండు సార్లు ఫోన్ చేసి మీరు ఉన్నారా ఊళ్ళో, వస్తారా లేదా అని కూర్చుంటే, ఎక్కడి నుంచో వచ్చి మన ఊళ్ళో నాటకం ఆడుతుంటే రాకపోతే బాగుండదని చెప్పేసి బలవంతంగా నాటకానికి రావడం జరిగింది.
నాటకానికి వచ్చిన తర్వాత అందరూ ఆడపిల్లలు ఇద్దరు నా దగ్గర వర్క్ చేసినటువంటి వాళ్ళే. అంజిరెడ్డి అన్నయ్య ఎప్పుడో ముప్పై ఏళ్ళుగా నాకు పరిచయమైనటువంటి వాళ్ళు. వీళ్ళందరూ టీం వర్క్ అద్భుతంగా ఉంది. టీము చాలా చాలా అందంగా ఉంది. టీం ఇవాళ పోటీకి ఎదుర్కొనే శక్తి ఉన్నటువంటి వాళ్ళే అందరూ కూడా, ప్రతి ఒక్క నటుడు కూడా అంత బాగా నటించారు. ఇంకా కొంచెం రిహార్సల్స్ ఒకటే మొదటి ప్రదర్శన అన్నారు కదా, పెద్ద లెక్కలోది కాదు ఇది. మొదటి ప్రదర్శన అంటే ఇంకా కొంచెం రిహార్సల్ చేస్తే పకడ్బందీగా ఉంటుంది. రేపు నంది నాటకోత్సవాలు వచ్చేటప్పటికి చాలా పకడ్బందీగా ఉంటుంది. నువ్వు బ్రహ్మాండంగా అవార్డు పొందడానికి అవకాశం ఉన్నటువంటి టీముని సెలెక్ట్ చేసుకున్నావు. అద్భుతం, చాలా బాగుంది. అంతకన్నా చెప్పాల్సింది ఏం లేదు. అందరూ బాగా చేశారు, చాలా బాగుంది. నమస్కారం.
సుధాకర్ గారు మన దేవస్థాన కమిటీ వారికి.